ధనుస్సు రాశి జాతకులు గురువారం రోహిణి నక్షత్రం అమావాస్య సందర్భంగా గురు పుష్యార్క యోగంతో సమానమైనటువంటి గజకేసరి యోగాన్ని ఎలా పొందాలి, అలాగనే ఆరవ స్థానంలో చతుర్గ్రహ కూటమి యొక్క దోషాన్ని ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదము, మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే ధనుసు రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డా, బే అక్షరాల వారితో ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో శని సంచార స్థితి ఉండడం వలన అన్నింటా కష్టపడి పనిచేయాలి, అందరికన్నా అన్ని విషయాలను నేను ముందుగా తెలుసుకోవాలి, అది ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి, నాకన్నా గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి, గ్లోబల్గా అందరూ బాగుండాలి అని మీరు కోరుకుంటుంటారు. కానీ అందులో మీరు కూడా ఉండాలని కోరుకున్నట్లయితే ఇంకొంచెము మెరుగైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజం ఎలా ఉంటుందంటే నేనొక్కనే బాగుండాలి, నేను చేసిందే కరెక్టు, నేను ఏం చేసినా అదే ధర్మం అని అంటూ ఉంటారు. మీరేమంటారంటే మంచి పని చేస్తే పది మంది ఓటు మీకేస్తారు, అప్పుడు మా మద్దతు మీకు ఉంటుందని మీరు అంటారు. కనుక లోకం పోకడ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కరి యొక్క ఆలోచన విధానం అలా ఉంటుంది. కానీ ధనుసు రాశి జాతకులు ధర్మం, న్యాయం, ఆధ్యాత్మికత, సన్మార్గంలో ప్రయాణం చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది. కాకపోతే అర్ధాష్టమ రాహు, ఎవరైతే మీ సలహాలు స్వీకరిస్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. అలాగనే మీకు ఏదైనా అక్కర ఆపద వచ్చింది, ఇంట్లో భార్య అయినా, భర్త అయినా, కొడుకైనా, కూతురు అయినా మీతో సహాయం పొందిన వారు కూడా ఒక గ్లాసు మంచినీళ్ళు అందుకోమని చెప్పండి, అందుకోరు. నువ్వు ఉన్నావుగా తెచ్చుకోపో అనే పరిస్థితి ఉంటుంది. దీని యొక్క ప్రభావ పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మాయ అంటే మీతో పని చేయించుకోవడం, మిమ్మల్ని మీరు గొప్పలని, చాలా మంచివారని చెప్పి చెప్తూ మీకు పనులు చేయించుకుంటూ ఉంటారు. ఇలాంటి రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, కారాగార ప్రాప్తి, అనేక రకాలమైనటువంటి భ్రమలో మీరు జీవించకుండా సహజత్వానికి దగ్గరగా ఉండగలిగినట్లయితే రాహుదోషం తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఎలా ఉంటుందాయి అంటే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసి రాహు మంత్రాన్ని, శని మంత్రాన్ని, రుద్రుడి యొక్క మంత్రాన్ని సంపుటీకరణ చేసుకొని ఆ నీటిలో కరిగించి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయడం వలన రాహుగ్రస్త దోషం, పితృదోషాలు తొలగుతాయని చెప్పి గమనించాలి. పంచమ స్థానంలో కుజుడు సుక్షత్రకారకుడు అవడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క ఆరోగ్యము, పిల్లల యొక్క పరిస్థితి నిత్యము పర్యవేక్షణ చేస్తూ విజయానికి మీరు కేంద్ర బిందువు అవుతారు. ఆరవ స్థానంలో బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వం నుంచి మీకు రావాల్సినటువంటి నిధులు కానీ, నియమాలు కానీ, పత్రాలు కానీ, ఆర్డర్స్ కానీ సంపాదించడానికి చాలా మంచి కాలం ఉంది. అక్కడే గురువు, అక్కడే శుక్రుడు రవిచేత హస్తగతం అవ్వడం వలన తొందరపాటు నిర్ణయాలకి సరైన సమయం కాదు. పని జరిగింది ఆనందపడండి, పని జరగలేదు ఓపికగా ఉండండి, అన్నింటా మీ సొంతం విజయం మీ సొంతం అవుతుంది. అలాగే గురువారం అమావాస్య రోహిణి నక్షత్రం రోజున ఈ ఆరవ స్థానంలో గ్రహాలు చతుర్గ్రహ కూటమి దోషం తొలగించుకోగలి అన్నట్లయితే తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపం పెట్టడం, ప్రవహించే నీటిలో మీ మనసులో కోరిక కోరుకొని కొబ్బరికాయను వేయడము, అలాగనే కాళభైరవ స్వామికి స్మరణ, దీపము, హోమము, కాళభైరవ స్వామికి అక్షయపాత్రను ఎప్పుడైతే సొంతం చేసుకుంటామో అన్నింటా విజయం మీ సొంతం అవుతుంది. మూలా నక్షత్రంలో పుట్టే జాతకులు బ్యాంకు రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగంలో ఉండడం, ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు జర్నలిస్టులుగా ఉండడం, నటులుగా ఉండడం, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు గవర్నమెంట్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ రంగంలో అన్నింటా విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.